Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. Today మన రెసిపీ వచ్చేసి మట్టికాయ వేపుడండి. వీటిని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు కదా. కొన్ని చోట్లయితే దీన్ని గోరుచిక్కుడు అంటారు, కొన్ని చోట్ల చోళకాయ అని కూడా అంటారండి. ఈ విధంగా చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈరోజు మనము ఈ గోరుచిక్కుడు వేపుడుని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. మనము రెగ్యులర్గా గోరుచిక్కుడు వేపుడుని చేస్తూ ఉంటాం కదా, తెల్లవాయలు వేసి కాస్త కొబ్బెర కారము అన్నీ వేసి చేసుకుంటుంటాం. అలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఈరోజు నేను వేపుడుని చేసి చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం అంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. రెగ్యులర్గా వీడియోస్ చూసేవాళ్ళు లైక్లు ఇవ్వడం లేదండి. కనీసం ఒక లైక్ ఇస్తే చాలా బాగుంటుందండి. మీరు చేసేటటువంటి ఒక లైక్ ఒక నలుగురికి షేర్ అవుతుందండి. అందుకోసం అనేసి తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దామా? ఈ ఫ్రై చేయడానికి మట్టికాయ అనేది చాలా లేతగా ఉండాలండి. లేతగా ఉంటేనే టేస్ట్ బాగా ఉంటుంది. మనం కాస్త డిఫరెంట్గా చేస్తున్నాం కదా, రెగ్యులర్గా చేసే వేపుడు కంటే చాలా డిఫరెంట్ అండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుందండి. అందుకోసం అనేసి నేను లేతగా ఉన్నటువంటి పావు కిలో మట్టికాయల్ని తీసుకున్నాను. వీటిని బాగా పీచు లేకుండా తీసేసుకోవాలండి. ఒకవేళ ముదురుగా ఉన్న వాటికి కాస్త పీసు ఉంటుంది కదా, ఆ పీచుని తీసేసి బాగా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఈ తర్వాత నేను ఒక 2 టైమ్స్ వీటిని బాగా నీట్గా కడిగేసుకున్నాను. ఎంత లేతగా ఉంటుందో వేపుడు అంత టేస్టీగా ఉంటుంది. మనకు త్వరగా కుక్ అవ్వడానికి కూడా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనము పోపు గింజలను వేసుకుంటాం కదా, నేను ఈ పోపులోనే కొన్ని పచ్చిశనగ బ్యాళ్ళు, మినబ్యాళ్ళను యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను చూడండి. అలాగే ఒట్టి మిరపకాయల్ని ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసినటువంటి ఆనియన్ అండి, ఈ విధంగా పొడువుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఆనియన్స్ని కాస్త క్రష్ చేసి వేస్తే విడివిడిగా వచ్చేస్తాయి, త్వరగా మనకు ఫ్రై అయిపోతాయండి. ఆనియన్స్ మరీ బ్రౌన్లో వేగాల్సిన అవసరం లేదు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా వేగితే చాలు. అలాగే ఫ్రెష్ కరివేపాకును ఈ విధంగా తుంచేసి వేసుకుంటున్నాను చూడండి.
కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కాస్త మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్నటువంటి ఈ మట్టికాయని ఇందులోనికి వేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనం కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి, కానీ ఈ విధంగా కడాయిలో చేయడం వల్ల మరింత టేస్ట్ ఉంటుందండి. కుక్కర్లో చేసిన దానికంటే కడాయిలో కొద్దిగా రుచి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు బాగా వీటిని కలిపేసేసి ఒక 2 మినిట్స్ దీన్ని హై ఫ్లేమ్లోనే ఉడికిద్దామండి. చిక్కుడుకాయ కానీ మట్టికాయ కానీ చాలా త్వరగా ఉడికిపోతాయి కదా. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడికిద్దాం. 2 మినిట్స్ వేగిన తర్వాత చూడండి, కలర్ కాస్త చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీన్ని కాస్త ఈ విధంగా ఆయిల్ వచ్చేలా చూసేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అండి మనం కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ లేకుండా హాఫ్ స్పూన్ వేస్తున్నాను. చూడండి, వాటర్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేసింది కదా. ఇలాగే అండి ఇంకో 2 మినిట్స్ బాగా ఉడికించేసుకుందాం. ఇందులో ఎక్కువ వాటర్ కూడా పట్టదండి. చూడండి, కంప్లీట్గా కాస్త డ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక చిన్న గ్లాస్, అంటే కాఫీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటర్ని పోసేసుకొని ఒక 5 మినిట్స్ అండి లో టు మీడియం ఫ్లేమ్లోనే దీన్ని బాగా ఉడికించేసుకోవాలి. ఇందులో అస్సలు వాటర్ ఉండకూడదండి. వేపుడు చేస్తున్నాం కదా, వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడికించేద్దాం. మూత పెట్టేద్దాము, త్వరగా ఉడికిపోతాయి. ఈలోపు మనము మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను మసాలా కోసము 1 స్పూన్ పచ్చిశనగపప్పును తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ ధనియాన్ని తీసుకున్నానండి. అలాగే కాస్త చెక్కను తీసుకున్నాను. చూడండి, ఒక 4-5 లవంగాలు తీసుకున్నాను. అలాగే కాస్త కొబ్బరిని ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకున్నానండి. ఇక లాస్ట్లో మనం ఇందులోకి నువ్వులను యాడ్ చేసుకుందాం. ఫస్ట్ నువ్వులు యాడ్ చేయకూడదండి, బాగా త్వరగా వేపుకోవాలి. చూడండి, ఇవన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా నువ్వులను యాడ్ చేసి ఇవి చిటపటామనేంత వరకు దీన్ని వేయించుకోవాలి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం తీసుకోదు కదా, అందుకని నేను లాస్ట్లో వేసేసుకున్నాను.
చూడండి, చిటపటామంటున్నాయి కదా. ఇప్పుడు వీటి స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో ఇవి చల్లారబెట్టిన తర్వాత ఇందులోనికి నేను కాసిన్ని వెల్లుల్లి రెబ్బలను వేసేసుకుంటున్నానండి. ఇవి వేసేసి మనం మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనకు గోరుచిక్కుడు నుంచి వాటర్ అంతా కంప్లీట్గా డ్రై అయిపోవాలి. ఎక్కడ వాటర్ ఉండకూడదండి. ఒకవేళ వాటర్ ఉంటే ఇంకా కాస్త డ్రై చేసుకొని మనము ఇప్పుడు ఇందులోనికి చిల్లీ పౌడర్ అండి, నేను 1 స్పూన్ వేసేసుకుంటున్నాను. చూడండి, పావు కిలో తీసుకున్నాను కదా, అందుకోసం అనేసి 1 స్పూన్ వేసేసుకుంటున్నాను. చిల్లీ పౌడర్ వేసిన తర్వాత 1 మినిట్ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పొడిని ఇందులోనికి వేసేసుకోవాలి. ఈ పొడి వల్లే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ మసాలా అంతా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేయాలండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో కదా. ఇది నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. నేను వాటర్ వేసి బాయిల్ చేసేటప్పుడే మట్టికాయలలో సాల్ట్ వేశాను. మీరు అది నేను చెప్పడం మర్చిపోయానండి. ఇప్పుడు ఫైనల్గా కాస్త ఫ్రెష్ కొత్తిమీరని వేసేసి ఒక్కసారి కలిపేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. మట్టికాయ చిక్కుడుకాయలలో పీచు ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకోసం అనేసి ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి వెజిటేబుల్స్ని బాగా తింటూ ఉండాలి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇప్పుడు మనకు గోరుచిక్కుడు వేపుడు కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, గోరుచిక్కుడు వేపుడు రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిగా వచ్చేసిందో కదా, చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇది రైస్లోని కానీ చపాతీలోని కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.